మనందరికీ తెలుసు కదా, ఇండియాలో మోడీ యొక్క క్రేజ్ మరియు మోడీ యొక్క అభిమానులు ఎంతమంది ఉంటారు. మన దేశంలో దాదాపు మోడీ వచ్చిన తర్వాతే ప్రపంచ దేశాల్లో మన దేశం యొక్క పేరు పెరిగిందనేది వాస్తవం. దీన్ని అయితే ఎవరు తీసిపారేయలేనిది. కాకపోతే రీసెంట్ డేస్లో తీసుకుంటే మోడీ తీసుకున్న రెండు నిర్ణయాల వల్ల, రెండు కీలకమైన నిర్ణయాల వల్ల modi graph మరియు bjp graph చాలా త్వర త్వరగా కిందకి పడిపోతుందని అయితే చాలామంది విశ్లేషకులకు అభిప్రాయపడుతున్నారు. అవి ఏంది అంటే, రీసెంట్ డేస్లో ఎన్నికల ముందు అరవింద్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడం. ఎందుకంటే మన దేశంలో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్లు మన దేశ రాజ్యాంగ మౌలిక స్వరూపంలో భాగం. అలాంటప్పుడు ఎన్నికల ముందు ఒక జాతీయ పార్టీకి ప్రధాన కార్యదర్శి అయిన అరవింద్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేయటం మరియు వివిధ రకాల పరిణామాలు. ఎందుకంటే దేశంలో నిరుద్యోగం మరియు ఎకానమీ చాలా దారుణ స్థాయికి పడిపోతున్నా కానీ వాటి మీద చర్చ లేకుండా రామ మందిరం మీద చర్చ, ఇలాంటి పరిస్థితులు అనేవి ఒక న్యూట్రల్గా ఇప్పటివరకు మోడీకి సపోర్ట్ చేసిన పీపుల్ మరియు న్యూట్రల్గా ఉండే పీపుల్ కూడా రకరకాలుగా ఆలోచనలు మొదలుపెట్టారు. నిజం మరి ఇంకోసారి కనుక మోడీ వస్తే దేశంలో నియంతృత్వం పెరిగిపోతుంది, ఎన్నికల కమిషన్ తన యొక్క పని సరిగ్గా చేయదు. దానివల్ల ఏంది అంటే ఎన్నికల కమిషన్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల ఏమవుతుందంటే, ఎన్నికల కమిషన్ సరిగ్గా ఎన్నికలు నిర్వహించకపోతే మోడీకి సంబంధించిన ఈవీఎంలు మరియు బీజేపీ పార్టీకి సంబంధించిన ఈవీఎంలు వాళ్ళకు అనుకూలంగా ఉన్న ఈవీఎంలు ఎలక్షన్ కమిషన్ స్ట్రాంగ్ రూమ్లో పెట్టినప్పుడు ఏమవుతుందంటే ప్రజలు మోడీకి వ్యతిరేకంగా ఓటేసినా కానీ ఎప్పుడు మోడీయే గెలుస్తూ ఉంటాడు. ఇలాంటి సందర్భాల్లో ఏమవుతుందంటే ప్రజాస్వామ్యం అనేది క్షీణించిపోయి నియంతృత్వం వైపు వెళ్తుంది. అలాగే హిట్లర్ వివిధ రకాల వ్యక్తులు ఉన్నారు కదా, అటువైపుకి వెళ్తుంది. ఎందుకు అంటే ముఖ్యంగా మోడీ తీసుకున్న ఒక నిర్ణయం ఏంటంటే ఎన్నికల కమిషన్ యొక్క విధులను సక్రమంగా నిర్వహించకపోవడం, 7 దశల్లో ఎన్నికలు నిర్వహించడం, దాదాపు ఒక 2-3 దశల్లో ఎన్నికలు నిర్వహించాలి. కాకపోతే బీజేపీ పార్టీ లాభం కోసం వాళ్ళ యొక్క ప్రచారానికి వీలు కలగటం కోసం 3-4 దశల్లో నిర్వహించాల్సిన ఎన్నికలు, పూర్తి చేయాల్సిన ఎన్నికల్ని దాదాపు 7 దశలకే పొడిగించడం, ఇలా రకరకాల పరిణామాలన్నీ చూసుకుంటే ప్రతిపక్ష నాయకుల్ని జైల్లో పెట్టడం మరియు ఆ మీడియాలన్నింటిని వాళ్ళ చేతుల్లో తీసుకోవటం, ఎవరైనా మోడీని విమర్శిస్తున్న వాళ్ళని దేశ ద్రోహులు అనడం, ఇలాంటి పరిణామాలన్నీ చూసుకుంటే ఈ యొక్క 10 సంవత్సరాల్లో అయితే తీవ్రంగా మోడీ మీద వ్యతిరేకత అంటే కొంతకాలం వరకు లేదు, రీసెంట్ డేస్లో ఎక్కువ డెవలప్ అయినాయి అనమాట. ఎందుకంటే బీజేపీ పార్టీ సిద్ధాంతాల ప్రకారం రిజర్వేషన్లకు వ్యతిరేకం, ఆ యొక్క ఇష్యూని రేవంత్ రెడ్డి బాగా ప్రజల్లోకి తీసుకెళ్ళడం, ఇలాంటి పరిణామాలన్నీ ఏమైనాయి అంటే ఒక్కసారిగా మోడీకి మరియు బీజేపీకి వ్యతిరేకంగా వాళ్ళు కొత్తలో అంటే ఎన్నికల ప్రచారం మొదలుపెట్టిన కొత్తలో 400 సీట్లు ఈజీగా గెలుస్తుంది అనుకున్న బీజేపీ ఇప్పుడు రీసెంట్ డేస్లో చూసుకుంటే 300 సీట్లు కూడా ఒంటరిగా గెలిచే పరిస్థితి లేదు అనే పరిస్థితికి పడిపోయింది. ఒక రకంగా ఏంటంటే మోడీ యొక్క గ్రాఫ్, బీజేపీ యొక్క గ్రాఫ్ క్రమక్రమంగా తగ్గుతుందని అయితే మనకైతే క్లియర్గా తెలుస్తుంది. ఓకే మరి thank you.